ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి. సామాన్యుడి జేబుకు చిల్లు పెట్టేలా కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. సాధారణంగా చలికాలం ప్రారంభమైతే మార్కెట్లో కూరగాయలు చౌకగా దొరకడం సహజం. కానీ ఈ ఏడాది పరిస్థితి పూర్తిగా తారుమారైంది. వాతావరణ మార్పులు, దిత్వా తుఫాన్ ప్రభావంతో పంటలు దెబ్బతినడంతో కూరగాయలు మార్కెట్లో అరుదైపోయాయి. దాంతో ధరలు సామాన్యుడి చేతులు దులిపే స్థాయికి చేరిపోయాయి. నెల క్రితం వంద రూపాయలకు ఎనిమిది కిలోలు టమాటాలు ఇప్పుడు కిలో ఎనభై రూపాయలు ధర కొనసాగుతోంది. కొన్ని రోజుల క్రితం వరకు టమాటాల ధరలు మార్కెట్లో అట్టడుగుకు చేరాయి. రూ వందకి ఏడెనిమిది కిలోలు టమాటా దొరికేది. బెండకాయ, వంకాయ, కాకరకాయ వంటి కూరగాయలన్నీ కిలో రూ ఇరవై ఇరవై ఐదు దాటేవి కాదు. కాని నేడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మార్కెట్లో టమాటా కిలో రూ ఎనభై దాటింది. తక్కువ ఆదాయం కలిగిన సామాన్యుడు కిలో ధరలు విని షాక్కు గురవుతున్నాడు. ఏం కొనలేం, ఏం తినలేం అంటూ మార్కెట్లో వ్యాపారుల తీరుపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. అయితే రైతులకు గిట్టుబాటు ధర లేదు, కాని మారుబేరం చేసే దళారి వ్యాపారులు సామాన్యుడి జేబులు ఖాళీ చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చలికాలంలో కూడా ఈ స్థాయి ధరలు రావడం ప్రజల్లో ఆందోళన పెంచుతోంది. సంతకు వెళ్ళినా, రిటైల్ మార్కెట్లోకి వచ్చినా ప్రతిచోట ధరలు దడ పుట్టిస్తున్నాయి. మార్కెట్టుకు వచ్చిన సామాన్యులు మాట్లాడుతూ కూరగాయల ధరలు చూసి ముచ్చెమెటలు పట్టేశాయి. ఇంట్లో ఏమి వండాలో కూడా అర్థం కావడం లేదు అంటూ బాధ వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో పరిస్థితి ఇలా ఉంది. కిలో ధరలు టమాటా ఎనభై రూపాయలు, కాకరకాయ, బెండకాయ, వంకాయ డెబ్భై రూపాయలు, క్యారెట్, క్యాలీఫ్లవర్, బీన్స్, అల్లం, పచ్చిమిరప నూట ఇరవై రూపాయలుంది. దొండకాయ, ముల్లంగి వంద రూపాయలు, కొత్తిమీర, పుదీనా కట్ట యాభై రూపాయలు, కరివేపాకు కిలో ఎనభై రూపాయలు. మధ్యతరగతి పేద ప్రజలు ఈ ధరలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంటి ఖర్చులు అదుపులో ఉండని పరిస్థితి ఏర్పడింది. రిటైల్ మార్కెట్లకే కాకుండా సంతల్లో కూడా అదే పరిస్థితి. శ్రీకాళహస్తి పరిసర గ్రామాల ప్రజలు సంతలో కొంచెం చౌకగా వస్తాయేమోనని వెళ్ళినా అక్కడ కూడా ధరలు అలాగే ఉన్నాయి. మొత్తం మార్కెట్లోనే ఒకే రకం ధరవు అని కొనుగోలుదారులు చెబుతున్నారు.
ఒక్క రిలయన్స్ మార్ట్లో మాత్రమే ధరలు కొంత అదుపులో ఉన్నాయని ప్రచారం జోరందుకుంది. శ్రీకాళహస్తిలోని రిలయన్స్ మార్ట్లో మాత్రం కొన్ని కూరగాయల ధరలు నియంత్రణలో ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. అందుకే చాలామంది అక్కడే కొనుగోలు చేస్తున్నారు. మధ్యతరగతి ప్రజలకు ఇది కొంత ఊరటగా మారింది. పెళ్లిళ్ల సీజన్, అయ్యప్ప మాలలు, డిమాండ్ పెరుగుదల ధరల పెరుగుదలకు కారణం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వివాహాలు, ఫంక్షన్లు, అయ్యప్ప దీక్షలు ఎక్కువగా జరుగుతుండటంతో కూరగాయల డిమాండ్ భారీగా పెరిగింది. డిమాండ్ పెరగడం, ఒరిగిపోయిన పంటలు, తుఫాన్ ప్రభావం ఇవన్నీ కలిసి ధరలను రెట్టింపు చేశాయి. కేటరింగ్ ఆర్డర్లు పెరగడంతో సరఫరాపై ఒత్తిడి అధికమైంది. దీంతో వచ్చే రెండు మూడు వారాలు ధరల పెరుగుదల మరింత ఉండే అవకాశముంది వ్యాపారులు చెబుతున్నారు. సామాన్యుడి జీవనంపై భారీ ప్రభావం. రోజువారీ కూలీలా కుటుంబాలు ఏం వండాలి, ఏం కొనాలి అనే సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. చలికాలంలో కూడా కూరగాయలు కొనలేని పరిస్థితి ఏళ్ల తర్వాత వచ్చింది అంటూ ఆవేదన చెందుతున్నారు. అయితే చిరు వ్యాపారులు రైతుల వద్ద నేరుగా కొనుగోలు చేయడం, అదేవిధంగా స్థానిక నేతలు దీనిపై దృష్టి సారించి రైతుల వద్ద గిట్టుబాటు ధరకు కొనుగోలు చేసి సామాన్యుడికి చేరువలో కూరగాయలు రేట్లు ఉండేలా చొరవ తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. దయచేసి మార్టులు, కార్పొరేట్ మార్కెట్ వ్యవస్థను ప్రోత్సహించకండి. దీనివల్ల రైతుకు తేలు కావటమేగాక రోజువారీ జీవితంలో కూలీలు, మధ్యతరగతి కుటుంబాలకు ఆహారం అందిన ద్రాక్షగా మారే అవకాశం ఉంది. కాబట్టి రైతును గౌరవిద్దాం, చిరు వ్యాపారులను ప్రోత్సహిద్దాం. మరి మీరు మార్కెట్టుకు వెళుతున్నారా? రోడ్డ పక్కనే రైతన్న ఉన్నాడేమో చూడండి. ఆ పక్కనే ఓ తాతో, అవ్వో, అక్కో, చెల్లో చిన్న తోపుడు బండో నేలపై పరదా వేసి కూరగాయలు అంటూ పిలుస్తుందేమో చూడండి. అక్కడ మీరు కొనుగోలు చేసి స్ఫూర్తి ఇండియా న్యూస్కు స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నంబర్కు ఓ సెల్ఫీ ఫోటో, ఉడియూనో పంపండి. మీ గొప్ప మనసుకు SpurthiIndiaNews ప్రశంసిస్తూ ప్రసారం చేసే స్క్రీన్పై మిమ్మల్ని మీరు చూసుకోండి. చేస్తారు కాదు? SpurthiIndiaNews కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన report. Stay tuned to Spurthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
రెండు వందల మూడు యాభై ఉన్నది.
ఇరవై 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 ఇరవై. క్యారెట్ అర కేజీ ఇరవై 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 ఇరవై. ఆ? క్యారెట్ అర కేజీ ఇరవై.
చూస్తున్నది మనం తెలుస్తుంది.
పది గొప్ప పది గొప్ప పది గొప్ప పది గొప్ప పది పదిరా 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 పది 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 గొప్ప పది పది.
బాగా వీడియో మంగళగిరి సీను.
మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద, మూడు కిలోలు వంద.
పది ఇబ్బంది అయిపోతున్నది. అరకిలో ముప్పై, అరకిలో ముప్పై, అరకిలో ముప్పై,
అరకిలో ముప్పై రమ్మ, అరకిలో ముప్పై, అరకిలో ముప్పై, అర కేజీ ముప్పై, అర కేజీ ముప్పై.
కాయ ముప్పై, ఇరవై, రెండు రకాలు. ముప్పై రూపాయలు రెండు ఎక్కువ యాభై రూపాయలు.
అరకిలో ముప్పై రమ్మ, అరకిలో ముప్పై,
మిడికాయలు వేసి అరకిలో ముప్పై. రాజు అంటారు, అరకిలో ముప్పై, నలభై అమ్మట ముప్పై రూపాయలు. రాజు
అర కేజీ ముప్పై, అర కేజీ ముప్పై, అరకిలో ముప్పై రామ, అరకిలో ముప్పై రామ, అరకిలో ముప్పై రా. అరకిలో ముప్పై రామ, అర కేజీ ముప్పై రా, అరకిలో ముప్పై రా, అరకిలో ముప్పై, అరకిలో ముప్పై.
కేజీ యాభై, మూడు కిలోలు వంద.
బీట్రూట్ ఏటా? హిందూ హిందూ
టమాటాలు బాగుంటాయి.
ఏం కొనేటట్టు లేదు, తినేటట్టు లేదు, అది లెక్క మా కాన్సెప్ట్.
అది లేకపోతే పాలకూర.
తీయాలి ఫస్ట్ ఫోటో పేపర్కి.
పదేరా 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 పచ్చిమిరపకాయలు పదేరా పది రూపాయలు రా, పది రూపాయలు రా. పదేరా పదేరా పదేరా.